నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈ వీడియోలో అండి గొల్లపూడిలో అండి ఒక మంచి 3bhk flat అయితే చూడబోతున్నామండి. సో మీరు వీడియోలో చూడొచ్చండి, అపార్ట్మెంట్ చాలా బాగుంటుందండి. ఫ్లాట్ అయితే కనుక లగ్జరీగా ఉంటుంది. మెయిన్ రోడ్డుకి కూడా చాలా దగ్గర అండి ఈ ఫ్లాట్. సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చూడొచ్చండి, ఇది ఒక 3bhk flat అండి. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చు బయట నుంచి. లొకేషన్ వచ్చేసి గొల్లపూడి అండి. ఇది గొల్లపూడిలో వస్తుందండి. 1456 SFTతో వస్తుందండి. ఇది 1456 SFTతో వస్తుందండి ఫ్లాట్ అయితే. ఫ్లాట్ వచ్చేసి మనకి థర్డ్ ఫ్లోర్లో వస్తుందండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, bankauctionలో అండి. ఫ్లాట్ కూడా చాలా పెద్దదండి. దీని ప్రైస్ వచ్చేసి అండి 84 lakhs అండి, 84 లక్షలు అండి. bankauctionలో వస్తుంది. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.